Hi friends, ఈరోజు అయితే పొటాటో స్టిక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్న పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా బాగుంటాయండి. పిల్లలకి ఎప్పుడైనా టెన్ మినిట్స్లో అన్నట్టు ఏమైనా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు కనుక ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఉడికించిన పొటాటో తీసుకొని బంగాళదుంప పైన తొక్కను తీసేసుకోవాలి. మొత్తం తొక్క తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి, లేదంటే మెత్తగా స్మాష్ చేసుకున్న కూడా వస్తుంది. ఈ విధంగా గ్రేట్ చేసుకొని రెండు టీ స్పూన్ల బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే అన్ని స్పైసెస్ని వేసుకోవాలి. ధనియా పౌడరు, జీరా పౌడరు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, కావాలంటే ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా గరం మసాలా అలాంటివి కూడా, చాట్ మసాలా అవి కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నా కదా, సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నానండి, మరి ఎక్కువ స్పైసీగా లేకుండా అన్నట్టు. జీలకర్ర, కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. మొత్తం బాగా చేత్తో ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. అదే పొటాటో తడికే పిండి సరిపోతే ఓకే, లేదంటే కొన్ని ఒక రెండు టీ స్పూన్లన్నీ వాటర్ వేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీకి కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకొని అరచేతిలో వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. చేతి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇది మనం పొటాటో వేసింటాం కాబట్టి చేతిలోకి అంటుకుంటుంది. కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇక్కడ చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. కేవలం పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి మనం బయట కొనకుండా హెల్తీగా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసామంటే వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తూ తింటారు కూడా, అలాగే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కనిపించిందో అన్నట్టు మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు, కామెంట్స్ కూడా ఏం పెట్టట్లేదు. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటాయి క్రిస్పీగా కూడా, లోపల గుల్లగా పైన మొత్తం క్రిస్పీగా అన్నట్టు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కావాలంటే ఏమన్నా టొమాటో కెచప్ అలాగా ఏమన్నా కెచప్ కానీ సాస్ కానీ వేసుకొని కూడా తినొచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కానీ, లేదంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కానీ, పిల్లల నుంచి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ కానీ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. కేవలం పది నిమిషాలను ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.